సోలార్ ప్రాజెక్టుల కోసం భారీగా ముడుపులు, ప్రభుత్వ అధికారులకు 2237 కోట్ల లంచం, అధికారుల చేత తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పిస్తూ ఆర్థిక సంస్థలు, ఇన్వెస్టర్ల నుంచి భారీగా నిధుల సేకరణ. $3 బిలియన్ 3 బిలియన్ అంటే 300 కోట్ల డాలర్లు, $3 బిలియన్ నిధులు సేకరించిన అదానీ గ్రూపు. సో 16,882 కోట్ల లాభాలే ధ్యేయంగా మాస్టర్ ప్లాన్. మోసం చేశాడంటూ అమెరికాలోని అంతర్జాతీయ ఇన్వెస్టర్ల ఫిర్యాదు. అదానీ మోసం చేసినట్టు FBI ఛార్జ్షీట్లో సంచలన విషయాలు. భారత్లోని కాంట్రాక్టుల కోసం లంచాలు ఇచ్చినట్టు ఆరోపణలు. బయటపడ్డ అదానీ వేల కోట్ల స్కామ్. మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేదని అదానీ గ్రూప్ ప్రకటన చేసింది. అదానీ అక్రమాలపైన గతంలోనూ హిండెన్బర్గ్ సంచలన రిపోర్ట్ ఇచ్చింది. దానికి సంబంధించినటువంటి వార్తను ఒకసారి ఇక్కడ చదివిన తర్వాత మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. మొన్న హిండెన్బర్గ్, నేడు అమెరికాలోని ఫెడరల్ కోర్టు అదానీ భాగోతాన్ని బయట పెట్టేశాయి. అదానీ గ్రూప్స్ చేస్తున్న చీకటి వ్యాపార దందాలను బట్టబయలు చేశాయి. ప్రాజెక్టు ఏదైనా తమకే దక్కే విధంగా ఎలా ప్రయత్నించాయో తేటతెల్లం చేశాయి. వేల కోట్ల రూపాయలు అధికారులకు లంచాల రూపంలో ఇచ్చి లక్షల కోట్ల రూపాయలు ఏ విధంగా అక్రమార్జన చేశాయో అమెరికాలోని FBI తన ఛార్జ్షీట్లో పేర్కొన్నది. హిండెన్బర్గ్ లీక్స్తో అప్పట్లో తీవ్ర చర్చకు దారితీసిన అదాని కంపెనీలు తాజాగా అమెరికా దర్యాప్తు సంస్థ FBI అభియోగాలతో ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటున్నాయి. భారత్లోని కాంట్రాక్టుల కోసం వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారంటూ FBI తన కేసులు నమోదు చేసింది. ఈ కేసులో గౌతమ్ అదానితో పాటు పలువురు ఉన్నారు. అమెరికాలో నమోదైన కేసులు దేశ రాజకీయాల్ని అమెరికాలో నమోదైనటువంటి ఈ కేసు దేశ రాజకీయాల్ని కుదిపేస్తున్నాయి. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి దారితీస్తా ఉన్నాయి. ఒకసారి ఆ వార్త మొత్తం చదువుదాం. అదానీ వ్యాపార సామ్రాజ్యం గుట్టురట్టవుతోంది. బీజేపీ మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమాంతం పెరిగిన అదానీ వ్యాపార సామ్రాజ్యం వెనక దాగి ఉన్న రహస్యం బయటపడుతోంది. ఏవైనా ప్రాజెక్టులు దక్కించుకోవడం కోసం ఎంతకైనా తెగిస్తున్న దారుణాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ప్రభుత్వ అధికారులకు వేల కోట్ల రూపాయలు లంచాలు పోసి ప్రాజెక్టులను అదానీ కంపెనీకి చేజిక్కించుకుంటున్నారు. అంతేకాదు, ఆయా ప్రాజెక్టులకు అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి అప్పులు, పెట్టుబడుల కోసం కూడా అధికారుల చేత తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పిస్తోంది. దానికోసం ఇప్పటిదాకా $265 మిలియన్ ఖర్చు చేసింది. అంటే దాదాపు 2,237 కోట్ల రూపాయలు అన్నమాట. అధికారులకు లంచాల రూపంలోనే ముఠ చెప్పింది. 20 ఏళ్లలో ఏకంగా 2 బిలియన్ డాలర్లు అంటే 16,882 కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించింది. లంచాలిచ్చిన అధికారుల చేత తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పిస్తూ దాదాపు $3 బిలియన్ ప్రపంచ ఆర్థిక సంస్థల నుంచి, పెట్టుబడిదారుల నుంచి నిధులు సేకరించింది. మోసాన్ని గ్రహించిన అంతర్జాతీయ ఇన్వెస్టర్లు అమెరికాలోని ఎఫ్బిఐకి ఫిర్యాదు చేశారు. అదానీ స్కామ్ బయటపడింది. హిండెన్బర్గ్ ఆరోపణలపైన సెబీ, సుప్రీంకోర్టు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయిన విషయం తెలిసిందే. అయితే సెబీకి సమానమైనటువంటి అమెరికాలోని సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ చేసినటువంటి ఆరోపణలపైన Eastern District Court of New York అనేటువంటి ఫెడరల్ కోర్టు గౌతమ్ అదానీ పైన అలాగే మరొక 7గురు పైన అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఇక్కడ సెబీ, ఇక్కడ సుప్రీంకోర్టు చర్యలు తీసుకోలే, కానీ అమెరికాలో ఉన్నటువంటి ఎలాగైతే ఇక్కడ మన దగ్గర సెబీ ఉంటుందో అక్కడ అమెరికాలోని సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ అక్కడ ఆరోపణలు చేసింది. దాని మీద ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టు అనేటువంటి న్యూయార్క్లో ఉన్నటువంటి ఫెడరల్ కోర్టు వీళ్ళ 7గురు మీద అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. అమెరికాలోని విదేశీ అవినీతికర కార్యకలాపాల చట్టంలోని అనేక సెక్షన్ల కింద నేరాలు ఆరోపించింది. బ్రైబరీ, వైర్ ఫ్రాడు, కాన్స్పిరసీ, విదేశీ వ్యక్తుల నుంచి విరాళాలు సేకరించడము, నిధులు సేకరించడం మొదలైన నేరాలపైన గౌతమ్ అదానీ, సాగర్ అదానీ, వినీత్ ఎస్ జైన్, రంజిత్ గుప్తా, రూపేష్ అగర్వాల్, సిరిల్ క్యాబెన్, సౌరభ్ అగర్వాల్, దీపక్ మల్హోత్రా పైన కేసులు నమోదు చేశారు. Adani energy, Azure power global పెట్టుబడులు సేకరించే కెనడాకు చెందినటువంటి మదుపర్ల సంస్థ ఈ నేరాల్లో కీలకంగా వ్యవహరించాయి. మొత్తం ఈ 3 సంస్థలు కలిపి కుట్రకు పాల్పడ్డాయని ఫెడరల్ కోర్టుకు సమర్పించిన అభియోగ పత్రంలో FBI పేర్కొన్నది. ఇంత చాలా పెద్ద కుట్ర అన్నమాట ఇది. అసలు అమెరికాలోనే కేసు ఎందుకైందో ఒకసారి ఇక్కడ చూడండి. సోలార్ ఎనర్జీ సరఫరా చేయడానికి భారత ప్రభుత్వం దగ్గర అదానీ గ్రూప్ కాంట్రాక్టులు పొందింది. 200 కోట్ల డాలర్లు, 200 కోట్ల డాలర్ల లాభాలే, అంటే దాదాపు 16,882 కోట్లు లాభాలే లక్ష్యంగా చూపి పెట్టుబడులు పొందినట్టు తెలుస్తోంది. మొత్తం 300 కోట్ల డాలర్లు వసూలు చేసినట్టుగా తెలుస్తోంది. ఈ కాంట్రాక్టులు పొందడానికి లంచాలు ఇచ్చిందని సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ సాక్ష్యాధారాలను సేకరించింది. ఈ మొత్తము 2,237 కోట్ల లంచాలు ఇచ్చారని తెలిపింది. అయితే నిధులు వసూలు చేసేటప్పుడు అక్కడి నిబంధనల ప్రకారము కాంట్రాక్టులు పొందడానికి తాము ఎలాంటి అవినీతి కార్యకలాపాలకు పాల్పడలేదని రుజువు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అదానీ గ్రూప్ అధికారులకు లంచాలు మేపి అక్రమ కాంట్రాక్టు, అయితే అదానీ గ్రూప్స్ అధికారులకు లంచాలు మేపి అక్రమంగా కాంట్రాక్టులు పొందడము, ఈ అక్రమ కాంట్రాక్టులను చూపి స్థానిక నిబంధనలను ఉల్లంఘించి ఆ తర్వాత నిధుల సమీకరించడము ప్రధాన నేరాలుగా చెప్తున్నారు. అసలు ఆ కాంట్రాక్టులు వాళ్ళకున్నట్టు సంస్థకున్నటువంటి క్యాపబుల్ ప్రకారమే రావాలి, సామర్థ్యం ప్రకారమే రావాలి. కానీ ఆ సామర్థ్యం లేకపోయినా, ఆ క్యాపబుల్ లేకపోయినా, ఆ అర్హత లేకపోయినా కానీ అధికారులకు లంచాలు ఇచ్చి 2237 కోట్ల రూపాయల లంచాలు ఇచ్చి ఈ సోలార్ ప్రాజెక్టులని, భారతదేశంలో ఉన్నటువంటి సోలార్ ప్రాజెక్టులను ఈ మొత్తం తీసుకోవడం జరిగింది. సో అవి అక్కడ అమెరికాలో పోయి దీనికి సంబంధించినటువంటి డబ్బుల కోసము అమెరికా ఫైనాన్స్ సంస్థల దగ్గరకు పోయి అక్కడికి పోయి పెట్టుబడులు కానీ విరాళాలు కానీ సేకరించిందన్నమాట. న్యూయార్క్లో ఉన్న బ్రూక్లిన్లోని అజూర్ పవర్ గ్లోబల్ సంస్థ కేంద్రంగా ఇవి జరిగాయి. కాబట్టి అమెరికాలో ఇది తీవ్ర నేరం అయింది. ఈ స్కామ్ 2020-24 మధ్య జరిగింది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, జమ్మూ కాశ్మీరు, ఛత్తీస్గఢ్, ఒడిశాలో జరిగిన ఒప్పందాలకు అదాని సంస్థ లంచాలు ఇచ్చినట్టు తన ఛార్జ్షీట్లో FBI పేర్కొన్నది. Solar energy corporation of India limited అంటే సెకీతో జరిగిన స్కాములో అధిక పర్సంటేజ్ ఏపీకే ఉందని తెలిపింది. అదాని పైన ఆస్ట్రేలియాలోనూ ఆర్థిక నేరాలకు, ఆర్థిక అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఆస్ట్రేలియాలోని కార్ మైఖేల్ కోల్ మైన్స్ ను అక్రమంగా పొందారని అక్కడ తీవ్ర వ్యతిరేకత అవుతుంది. ఈ నేపథ్యంలో తాజా ఆరోపణలు కూడా చర్చనీయాంశమైంది. మరి తర్వాత ఏమవుతుంది? ఇప్పుడు ఇంత కేసు అయింది కదా, తర్వాత ఏమవుతుంది? ఏమవుతుందంటే ఒక ఫెడరల్ కోర్టు అరెస్ట్ వారెంట్ ఇచ్చిందంటే ఇంటర్పోల్కు దాన్ని అప్పగిస్తారు. అది రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేస్తుంది. ఎప్పుడైనా ఎయిర్పోర్టుకు నిందితుడు వెళ్తే అక్కడ అతన్ని అదుపులోకి తీసుకొని సంబంధిత దేశాలకు అప్పగిస్తారు. అమెరికాకు చాలా దేశాలతో దౌత్య సంబంధాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ అయ్యే ఛాన్సులే చాలా ఉన్నాయి. అంటే అమెరికా కేసు నుంచి గౌతమ్ అదాని తప్పించుకోవడం అంత ఈజీ కాదని విశ్లేషకులు అంటా ఉన్నారు. చాలా పెద్ద కేసు అన్నమాట ఇది, మామూలు కేసు కాదు. అయితే ఈ కేసును మీకు ఇంకా చాలా క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం. అదాని కేసు ఏంటంటే బేసిక్గా మన భారతదేశంలో సోలార్ అంటే గ్రీన్ ఎనర్జీ అనేటువంటి అదానీ గ్రూప్, అదానీ గ్రీన్ ఎనర్జీ అనేటువంటి సంస్థ ఉంది. అది అదానికి సంబంధించినటువంటి సంస్థ. అయితే దీని సోలార్ ప్రాజెక్టులను చేజిక్కించుకోవడం కోసము అక్రమాలకు పాల్పడింది అనేది ప్రధానంగా దాని మీద వస్తున్నటువంటి ఆరోపణ. అయితే ఈ అక్రమాలకు ఏ విధంగా పాల్పడింది? అయితే భారతదేశం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సోలార్ ప్రాజెక్టులను అదానికి అప్పచెప్పింది. అయితే ఏం చేశారంటే వీళ్ళు ఈ అప్పచెప్పినటువంటి ప్రాజెక్టులలో డబ్బులు పెట్టడం కోసము అమెరికా లాంటి దేశాలకు పోయి విరాళాలు సేకరించడం కానీ అప్పులు తేవడం కానీ చేసిందనమాట. వీళ్ళు చేసినటువంటి మిస్టేక్ అది. అయితే ఇక్కడ ప్రాజెక్టు ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అదానికి వచ్చినటువంటి ప్రాజెక్టు ఏదైతే ఏ విధంగా వచ్చిందో ఆ ప్రాజెక్టు వచ్చే క్రమంలోనే అవినీతికి అదాని పాల్పడ్డాడు. 2237 కోట్ల రూపాయలు అధికారులకు లంచాల రూపంలో ఇచ్చిండు.
అలా ఆ విధంగా అక్రమాలు చేసి ప్రాజెక్టులు పొందిండు అనేది అక్కడ అమెరికాలో వస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. అయితే అక్కడ దీనికి సంబంధించి సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ సంస్థ ఏదైతే ఉందో, అమెరికాలో ఉన్నటువంటి సెక్యూరిటీ ఎక్స్చేంజ్ సంస్థ, ఇక్కడ మన సెబీ లెక్కనే అక్కడ కూడా ఒక సంస్థ ఉంటుంది. ఆ సంస్థ ఏం చేసిందంటే అసలు అదానీకి వచ్చినటువంటి కాంట్రాక్ట్లు ఎట్లా వచ్చినాయి, అదానికి భారతదేశం ఇక్కడ సోలార్ ప్రాజెక్టులు, ఈ సోలార్ ప్రాజెక్టులన్నీ ఎక్కడ పోయేది, సోలార్ ప్రాజెక్టులన్నీ అదానికి అప్పచెప్పింది మోడీ సర్కార్. మోడీ సర్కార్ కావచ్చు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఇట్లాంటి ప్రభుత్వాలు ఇప్పుడు తమిళనాడు కానీ, ఏపీ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇట్లా చాలా రాష్ట్రాలు అందులో ఉన్నాయి, 5-6 రాష్ట్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సోలార్ ప్రాజెక్టులు మొత్తము అదానికి అప్పచెప్పినాయి. అసలు అదానికి అప్పచెప్పడానికి అదాని వాళ్ళకి ఇచ్చినటువంటి లంచం ఎంత అనే దాని మీద వీళ్ళకి ఆరోపణలు వచ్చినాయి. సెక్యూరిటీ ఎక్స్చేంజ్ సంస్థ అనేటువంటి సంస్థకు ఆరోపణలు వస్తే అది మొత్తము ఆధారాలు సేకరించి ఏం చేసిందంటే ఇగో ఇక్కడ కోర్టులో వేసింది. న్యూయార్క్లోని యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టు ఏదైతే ఉందో ఫెడరల్ కోర్టు, ఆ ఫెడరల్ కోర్టులో కేసు వేసింది. కేసు వేస్తే అదానీ మీద, సాగర్ అదానీ మీద, గౌతమ్ అదానీ మీద, వాళ్ళతో పాటు మరొక 6 మీద కేసు నమోదు చేసి అరెస్టు వారెంట్ జారీ చేసింది. అసలు వాళ్ళు చేసినటువంటి మిస్టేక్ ఏందయ్యా అంటే, ఇప్పుడు ఏదైతే ఇండియాలో green energy, Adani green energy అనేటువంటి కంపెనీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, ఇండియా ప్రభుత్వాల నుంచి ఈ సోలార్ ప్రాజెక్టులను పొందడం కోసము ఇగో దాదాపు పొంది ఈ వచ్చే 20 ఏళ్ళల్లో మేము 200 కోట్ల డాలర్ల లాభాలు ఆర్జిస్తూ ఉన్నాము ఆ ప్రాజెక్టుల నుంచి. కాబట్టి మీరు మా సంస్థలో పెట్టుబడులు పెట్టండి. ఏది ఈ పొందినటువంటి ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో మేము దాదాపు $2 బిలియన్ ఆదాయం మాకు వస్తూ ఉంది. కాబట్టి మీరు మా సంస్థలో ఈ గ్రీన్ ఎనర్జీ అనేటువంటి అదానీ గ్రీన్ ఎనర్జీ అనేటువంటి సంస్థలో మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అమెరికాకు పోయి పెట్టుబడుల కోసము ప్రయత్నం చేసింది. ఆ అమెరికాకు పోయినటువంటి సంస్థలు ఏంటివి, ఇగో ఇక్కడ ఉన్నది చూసినావా, ఇక్కడ క్లియర్గా ఇగో ఇది అదానీ గ్రీన్ ఎనర్జీ, దాంతోపాటు Azure energy global, Azure power global అనేటువంటి సంస్థ, దాంతోపాటు కెనడాకు చెందినటువంటి మరొక ఇన్వెస్ట్మెంట్ పెట్టేటువంటి సంస్థ. ఈ 3 సంస్థలు కలిసి అమెరికాకు పోయి అమెరికాలో మాకు డబ్బులు ఇవ్వండి, మేము ఈ సంస్థలో మా సంస్థలో మీరు డబ్బులు పెడితే మేము 20 ఏళ్ళలో దాదాపు $2 బిలియన్ ఆదాయం మాకు వస్తూ ఉంది, కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి అమెరికాకు పోయి ఇది చేసింది. అమెరికా కేంద్రంగానే ఈ లావాదేవీల కార్యక్రమాలు చేసింది. సో ప్రధానంగా అందులో ఉన్నది ఒకటి అదానీ డైరెక్ట్ సంస్థ, ఇంకొకటి అదానీ, ఇది కూడా ఏదైతే అజూర్ పవర్ గ్లోబల్ ఉందో ఇది కూడా అదానికి సంబంధించినటువంటి సంస్థనే, రంజిత్ గుప్తా అనేట ఆయన అదానీ మనిషి అని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. సో కాబట్టి ఇట్లా ఈ సంస్థ, దాంతోపాటు కెనడాకు చెందినటువంటి మరొక పెట్టుబడుల సంస్థ. ఈ కెనడాకు చెందినటువంటి పెట్టుబడుల సంస్థలో కూడా మీరు ఒకసారి చూడండి, ఇక్కడ ఏంది ఆ సినిల్ కెబెన్ అనేటువంటి వాడు తప్ప ఈ మిగతా సౌరవ్ అగర్వాల్ కానీ దీపక్ మల్హోత్రా కానీ వీళ్ళు ఇద్దరు కూడా అదే గుజరాత్ సంబంధించినటువంటి వాళ్ళు, ఇదే ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళు, అదానీ వ్యక్తులే. అంటే ఈ మూడు కూడా అదానికి సంబంధించినటువంటి సంస్థలే. ఈ మూడు అదాని సంస్థలే. ఇదేమో అమెరికాలో ఉన్నది, ఏది అజూర్ పవర్ గ్లోబల్ అనేది. సో దీని కేంద్రంగానే మొత్తం వ్యవహారం నడిపించారు కాబట్టి అమెరికాలోకి వెళ్ళి అక్కడ పెట్టుబడుల కోసం ప్రయత్నాలు చేశారు. అక్కడ పెట్టుబడులు లేకపోతే విరాళాలు అప్పులు మొత్తం కోసం ఎంత కూడా దాదాపు 300 కోట్ల డాలర్ల నిధులను సేకరించారు. 300 కోట్ల నిధుల డాలర్లను సేకరించారు. దీంతో అదాని సంబంధించినటువంటి అయితే ఈ ప్రాజెక్టు, ఈ పవర్ ప్రాజెక్టులు రావడం కోసం గింత అప్పులు ఇచ్చిర్రు అని చెప్పేసి దానికి ఆ కంప్లైంట్లు రావడంతో ఆ కంప్లైంట్ తోని విచారణ మొదలుపెట్టింది ఈ సంస్థ, సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ సంస్థ అనేటువంటి విచారణ మొదలుపెట్టి మొత్తం సినిమా అంతా మార్చేసింది. అయితే ఇండియాలో కొంతమంది అధికారులకు, ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇచ్చి ఇండియాలోనే ఒక రాష్ట్రం చేత ఒక రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకొని ఈ విధంగా కాంట్రాక్టులు పొందితే అమెరికాలో ఎట్లా నేరం అవుతుంది, అమెరికాలో ఏ విధంగా నేరం అవుతుంది అంటే ఇప్పుడు ఎట్లయితే ఇక్కడ సోలార్ ప్రాజెక్టులు పొందిర్రో ఈ పొందినటువంటి ప్రాజెక్టులు ఆ ప్రాజెక్టులు అక్రమం కాదు, సక్రమమే. ఏదైతే అమెరికాకు పోయి అక్కడ నిధులు సేకరిస్తున్నప్పుడు మేము మాకు వచ్చినటువంటి ఈ కాంట్రాక్టులు ఏవైతే సోలార్ ప్రాజెక్ట్ కాంట్రాక్టులు ఉన్నాయో ఆ కాంట్రాక్టులు మాకు సక్రమంగానే వచ్చినాయి, మేము ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదు, ఎలాంటి లంచాలు మేము ఇవ్వజూపలేదు, ఎలాంటి అవినీతికి పాల్పడలేదని అక్కడ అమెరికాలో సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏ కంపెనీ అయితే పోయి పెట్టుబడులను ఆకర్షిస్తూ ఉందో ఆ కంపెనీ సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అదానీ గ్రూప్, అజూర్ పవర్ గ్లోబల్ కానీ లేకపోతే కెనడాకు సంబంధించినటువంటి సంస్థలు కానీ ఇవన్నీ కూడా సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చినాయి అమెరికాలో. ఏమని ఇచ్చినాయి? మేము మా సామర్థ్యం మేరకే మాకు ఇండియాలో, మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి, మా ఇండియాలో ఉన్నటువంటి రకరకాల రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మా కాంట్రాక్టులు మా సమర్థం మేరకే వచ్చినాయి, మా సమర్థత మేరకే, మాకున్నటువంటి అర్హత మేరకే వచ్చినాయి తప్ప మేము ఎలాంటి అవినీతికి పాల్పడలేదు అని చెప్పేసి వాళ్ళు సెల్ఫ్ డిక్లరేషన్ అమెరికాలో ఇచ్చారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటిది? ఇక్కడ అధికారులకు 2237 కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చి రకరకాల రూపంలో ఈ ప్రాజెక్టులు దక్కించుకున్నారు అనేది అది. కానీ అక్కడికి పోయేమో మేము ఎలాంటి అవినీతి పాల్పడలేదని చెప్పేసి సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చారు. అది అక్కడ తీవ్ర నేరం అయిపోయింది. దానివల్ల ఎలాంటి నేరం వస్తుందంటే అక్కడ అమెరికాలో ఉన్నటువంటి ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ అనేటువంటి అమెరికా చట్టాలు ఉంటాయి. ఈ అమెరికా చట్టాల కింద, ఆ చట్టం కింద ఇప్పుడు వీళ్ళు ఈ 5 కంపెనీలు, అదాని కానీ, అదాని కింద ఉన్నటువంటి మిగతా 2 కంపెనీలు కానీ, అదాని ఎనర్జీ కానీ మొత్తము వాళ్ళ మీద 5 అభియోగాలను మోపిరు. 5 అభియోగాలు మోపి కేసులు నమోదు చేసారు. ఏంటివయ్యా అంటే అవి బ్రైబరీ అంటే లంచగొండితనం, లంచగొండితనం ఒకటి, వైర్ ఫ్రాడ్ అంటే ఎలక్ట్రానిక్ లావాదేవీలకు సంబంధించినటువంటి అవకతవకలు జరిగినాయని చెప్పేసి అదొకటి. దాంతోపాటు కుట్ర, ఇందులో పెద్ద కుట్ర ఉంది. అక్కడ అవినీతి పరంగా డబ్బులు అవినీతికి పాల్పడి అక్కడ కాంట్రాక్ట్లు తెచ్చుకొని దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ నిధులు సేకరించడం, ఇది కుట్ర కోణంలో చూడాలని చెప్పేసి కుట్ర అనే దాని మీద పెట్టిరు. ఇంకొకటి, ఇంకా రెండు విదేశీ వ్యక్తుల నుంచి ఈ విధంగా కుట్రలు చేసి ఈ విధంగా ప్లానింగ్ ప్రకారము ఏమంటారు సెలెక్టివ్ క్రైమ్ చేసి ప్లాన్డ్ క్రైమ్ చేసి ఈ విధంగా విదేశీల నుంచి, విదేశీ వ్యక్తుల నుంచి, విదేశీ సంస్థల నుంచి విరాళాలు సేకరించడము, నిధులు సేకరించడం కూడా నేరం అవుతుంది. ఇది మా పౌరులను మోసం చేసినట్టు అవుతుంది, మా ఎవరైతే అమెరికా పౌరులు ఉంటారో మా పౌరులను మోసం చేసినట్టు అవుతుంది అని చెప్పేసి అక్కడ చట్టం చెప్తా ఉంది. సో కాబట్టి ఈ రెండు చట్టాల ప్రకారం మొత్తము ఈ 5 ఆరోపణల ప్రకారము అదాని మీద, అదానితో పాటు మిగతా 7 మీద కేసులు నమోదు చేసిరు. ఎవరెవరి మీద కేసులు నమోదు చేసిరంటే గౌతమ్ అదాని మీద కేసు నమోదైంది, అరెస్ట్ వారెంట్ అయింది. సాగర్ అదాని అల్లుడే మెనలుడే ఆయన మీద అయింది. వినీత్ సుజన్ అనేటువంటి ఆయన మీద అయింది. అజూర్ పవర్కు సంబంధించినటువంటి రంజిత్ గుప్తా, మహేష్ గుప్తా ఇద్దరి మీద కేసులు నమోదైనాయి. దాంతోపాటు ఈ కెనడాకు సంబంధించినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో సినెల్ కెబెనస్ అనేటువంటి వ్యక్తి మీద, సౌరభ్ అగర్వాల్ మీద, దీపక్ మల్హోత్రా, ఈ 7 మీద ఈ కేసులు నమోదైనాయి. ఈ 7 కూడా అదానికి సంబంధించినటువంటి వ్యక్తులే. ఇది కూడా ఇది అజూర్ పవర్ గ్లోబల్ కూడా అదానికి సంబంధించినటువంటి సంస్థనే. ఇక్కడ ఉన్నటువంటి కెనడాలో ఉన్నటువంటి సంస్థ కూడా ఇద్దరు అదానికి సంబంధించినటువంటి వ్యక్తులే ఉన్నారు. సో కాబట్టి మొత్తం 7 దీని మీద, 7 మీద అరెస్ట్ వారెంట్ జారైంది, కేసు నమోదైంది. సో ఇంత పెద్ద ఫ్రాడ్కు పాల్పడ్డాడు అదాని, గౌతమ్ అదాని. అయితే దీంట్లోనే ఇప్పుడు మొత్తం వ్యవహారం అంతా మారిపోతూ ఉంది. దీని వెనకాలనే కథ నడుస్తూ ఉంది. అంటే ఇప్పుడు ఇది 24 వరకు, ఎప్పటిదాకా ఈ రిపోర్టు 2020 నుంచి 2024 అంటే ఈ గవర్నమెంట్ రాకముందు వరకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఈ కేసు అన్నమాట. ఏది ఈ వ్యవహారం అంట. ఇందులో ఏ ఏ గవర్నమెంట్లు ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, జమ్మూ కాశ్మీర్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఈ 5 రాష్ట్రాలు ఉన్నాయి. అయితే 2024 జనవరిలో మన దావోస్ పర్యటనకు పోయినటువంటి రేవంత్ రెడ్డి గారు, ఆయన కూడా అదానితోటి ఇదే గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఒప్పందాలు చేసుకొని వచ్చిండు. అందులో కూడా అంటే ఈ కేసు అక్కడికే కట్ ఆఫ్ పెట్టుకున్నారు. ఏది 2024కు ముందే కట్ ఆఫ్ పెట్టుకున్నారు. ఇంకా తర్వాత జరిగిన దాని మీద ఇంకా రాలేదు, ఇంకా దాని మీద ఇంకా ఏమంటారు వాళ్ళు ఫోకస్ చేయలేదు. ఒకవేళ కనుక అది ఫోకస్ చేస్తే ఇక్కడ కూడా ఒక అవినీతి జరిగినట్టే. ఎందుకంటే ఒకసారి ఇప్పుడు మనం ఒక సామెత ఉంటుంది, ఇప్పుడు శేల మేయడం నేర్చినటువంటి పశువు కానీ బర్రె కానీ గేదె కానీ అది వచ్చి గట్టున మేస్తుందా?
చేలకు అలవాటు అయింది, చేను రుచి మరిగింది అంటే అది పోయి అది తినడం నేర్చినంత వచ్చి గట్టుకొచ్చి వరం మీద గడ్డి మేస్తుందా? మేయదు కదా. సో అట్లనే 2023 డిసెంబర్ దాకా అవినీతికి పాల్పడ్డటువంటి అదాని 2024 జనవరిలో రేవంత్ రెడ్డితో ఒప్పందాలు చేసుకున్న కాడ ఎందుకు అవినీతికి పాల్పడ్డాడు? 100% అవినీతికి పాల్పడ్డాడు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇందులోకి వస్తాడు. రేవంత్ రెడ్డి సర్కార్ కూడా అదానీ కేసులోకి, అదానీ దాంట్లోకి వచ్చేటువంటి అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఈ కేసు మొత్తం కూడా సోలార్ ప్రాజెక్టు, గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి కేసే ఇదంతా కూడా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసుకున్నటువంటి ఒప్పందాలలో 12,400 కోట్ల రూపాయల పెట్టుబడులు అదానితోటి ఒప్పందాలు చేసుకున్నాడు కదా, అందులో 5,000 కోట్లు గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి కాంట్రాక్టులే జరిగినాయి, ఆ ఒప్పందాలు జరిగినాయి. మరి ఈ 5,000 కోట్ల కాంట్రాక్టు అదానికి ఇచ్చినందుకు రేవంత్ రెడ్డికి ఎంత ఇచ్చిండు అదాని? మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఇచ్చిండు? కాంగ్రెస్ పార్టీకి ఎంత ఇచ్చిండు డబ్బులు లంచాల రూపంలో? ఇక అధికారులకు ఎంతమందికి ఇచ్చిండు అనేది కూడా ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది. సో కాబట్టి దీని వెనకాల అదానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మొత్తం దేశవ్యాప్తంగా ఒక చర్చ నడుస్తూ ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి గొంతులో వెలక్కాయబడేట అయింది. సో ఇదే విషయాన్ని నిన్న రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ పెడితే అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు కూడా ప్రస్తావించారు. అయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు చూడండి, అదానిని అరెస్టు చేయాలి, కానీ అదానిని మోడీ రక్షణగా ఉన్నాడు, అదానికి మోడీ రక్షణగా ఉన్నాడు, అమెరికా ఏజెన్సీ చెప్పినా ఆయన అరెస్టు కాడు, శీతాకాలం సమావేశాల్లో చర్చకు పట్టుబడతాం, జేపీసీ వేయాలని డిమాండ్ చేస్తాం, అదానితో అంటగాగిన వాళ్లను వదిలిపెట్టొద్దు, తెలంగాణ కర్ణాటక సీఎంల పైన పరోక్ష కామెంట్లు, కాంగ్రెస్ అగ్రనేత సంచలన వ్యాఖ్యలు. సో 100% ఇప్పుడు ఆయనతో అంటగాగినటువంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టొద్దు అంటే ఇగో ఇక్కడ మన రేవంత్ రెడ్డిని కూడా వదిలిపెట్టాల్సినటువంటి అవసరం లేదు.